వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాల దుర్గం ఆలయంలో గుర్తు తెలియని దొంగలు సీసీ కెమెరాల వైర్లను కట్ చేసి లోపలికి ప్రవేశించి దొంగతనానికి పాల్పడ్డారు ముఖాలను టవాల్ చేతులకు గ్లౌజులు ధరించి వేలు ముద్రలు పడకుండా జాగ్రత్త పడి అమ్మవారి వీడలోని యాభై వెండి ఆరు గ్రాముల బంగారం హుండీలోని నగదు అపహరించారు విషయాన్ని తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు

పెద్దది ఆరా పెద్ద వినవు కాదా రాయి పెద్ద చంద్రాలను రాయి గోడ పాకాక్ నేలా అడ్డాడు తోవారా అప్క్ ముండు లేడి సా జేంసా జేంసా కొడు తాన్ సోళు అహా కొట్టుడు కాదు తేంతు తీసిండు ఇళ్ళతాడు ఇళ్ళకి వచ్చినప్పుడు చేతులకు ప్లాజులు కూడా ఉన్నాయి చూడాన్ని తిస్తాం డోర్ తిస్తాండు నిమిషం గ్లౌజులు చేతుల గ్లౌజులు ఇట్లా ఉంటాయంటే వాడు ప్రొఫెషనల్గా ఉంటాయి మళ్ళీ సైడ్కి పోయిండు సీసీ కెమెరాలు ఏది తీరు వచ్చినా తెలిసి వాడు కాసీసీటీవీ ఫోటో చూసిండు బ్లాక్ పాయింట్ రెడ్ కలర్ టవల్ ఇక్కడ వెహికల్ అయితే పోతుంది మాస్క్ పెట్టుకున్నాడు ఎక్కడ వెహికల్ వచ్చింది ఏదో కూర్చున్నా షార్ట్కి అందుకోసం మొహాని మొత్తం అది ఉంది ఇప్పుడు వెహికల్ వచ్చింది సౌండ్ అయినా వాడు షార్ట్కి దాస్తున్నాడు కూజర్ కదా అది వెహికల్ సౌండ్కే కూర్చున్నాడు మొహాన్ని మొత్తం మాస్క్ పెట్టిండు ఇరవై పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి ఇది